ఆయన రక్తంలో కడగబడిన కుమారులు కుమార్తెలు ఎక్కడ నివసిస్తారు? ఆయన సంఘంలో నివసిస్తారు. ఆయన శరీరంకు ఏమై ఉంటారు? అవయవములుగా ఉంటారు. అదే ఇక్కడ చెప్తున్నారు, ఎందరైతే నా యందు నిలిచి ఉంటారో, సత్యం అనుగ్రహిస్తారో, ఆ సత్యం మిమ్మల్ని ఎక్కడికి నడిపిస్తుంది? స్వతంత్రులుగా చేస్తుంది. అయితే మీరు పాపమునకు దాసులై ఉంటే మీరు ఏమవుతారు? పాపంలోనే జీవిస్తారు. నిశ్చయముగా మీతో చెప్తున్నాను. అయితే దాసుడు ఎప్పుడు ఇంట్లో ఏం చేయడు? నివసించడు. కుమారుడు ఏం చేస్తాడు? ఇంట్లో నివసిస్తాడు. ఈరోజు మన పిల్లలు ఉన్నారు, మన ఇంట్లో ఏం చేస్తారు వాళ్ళు? నివసించగలుగుతారు. ఎందుకనంటే మన రక్తం పంచుకున్న బిడ్డలు. అదే దాసుడు ఏం చేస్తాడు? వస్తాడు, ఇంట్లో ఏదైనా పని ఉంటే చేసేసి బయట వెళ్ళిపోతాడు. అంతేగాని ఇంట్లో నివాసం చేయలేడు. అయితే పాపమునకు దాసుడు ఎప్పుడు కూడా ఎక్కడ నివసించలేడు? దేవుని సత్యమైన మార్గంలో నివసించలేడు. దేవుని సంఘములో అవయవములుగా ఉండలేడు. దేవుని శరీరంలో అతకబడి ఉండలేడు. కాబట్టి మనం జ్ఞాపకం చేసుకోవాల్సింది ఏంటి అని అంటే, మనం ఈరోజు ఆయన రక్తంలో కడగబడి ఆయన నామములో రక్షణ బాప్తీసం పొంది ఈ రోజు మనం ఏం కలిగి ఉన్నామని అంటే ఆయన కుమారులుగాను కుమార్తెలుగాను మనమై ఉన్నాము. కుమారుడు ఎప్పుడు ఎక్కడ నివసిస్తాడంటే దేవుని సన్నిధానంలో నివసిస్తాడు. కుమారుడు ఇప్పుడు ఏం చేస్తాడంటే తండ్రి ఇచ్చిన ఆ సత్యమును పట్టుకొని ముందుకు వెళ్తాడు. యేసుక్రీస్తు ప్రభు వారు ఈ లోకంలోనికి వచ్చాడు. ఆయన ఏం చేశాడు? సత్యమును పట్టుకొని ముందుకు వెళ్ళాడు. ఆయన సువార్త ప్రకటించాడు. ఆయన మీరు మీ పాపములను క్షమించబడాలంటే మీరు ఏమవ్వాలి? మీరు మారుమనసు పొందాలి. పాపక్షమాపణ నిమిత్తము నా నామములో మీరు ఏమవ్వాలి? బాప్తీసం పొందాలని చెప్పి ఆయన సువార్త ప్రకటించి అనేకులను రక్షణ మార్గంలోనికి ఏం చేశాడు? ఆయన నడిపించాడు. హల్లెలూయా. అయితే ఇక్కడున్న యూదులతో చెప్తున్న మాట ఏంటంటే, కుమారుడు మిమ్మల్ని స్వతంత్రులుగా చేసిన యెడల మీరు నిజముగా స్వతంత్రులై ఉందురు. హల్లెలూయా. ఎందరైతే యేసుక్రీస్తు నామములో రక్షణ పొందుతారో, యేసుక్రీస్తు నామములో నిజమైన రక్షకుడని ఒప్పుకుంటారో, ఎందరైతే సత్యమును అనుసరించి ముందుకు వెళ్తారో వాళ్ళందరూ కూడా సరే ఆయన మాట ప్రకారం వింటే మీరు ఏమవుతారు? స్వతంత్రులై ఉందురు. ఏమై ఉంటారు? స్వతంత్రులై ఉంటారు. అయితే మనం జ్ఞాపకం చేసుకోవాల్సింది ఏంటి అని అంటే, ఈ రోజు మనమల్ని స్వతంత్రులుగా చేయుట కొరకు ఆయన సిలువలో మరణించాడు. మనమల్ని స్వతంత్రులుగా చేయుటకు ఆయన విడవకుండా భాగ్యమును విడిచి లోకమునకు వచ్చినాడు. మనమల్ని స్వతంత్రులుగా చేయుటకు ఆఖరి రక్తబొట్టు మన కొరకు కార్చాడు. మనమల్ని స్వతంత్రులుగా చేయుటకు ఇంకా గొప్ప విషయం ఏంటంటే ఆయన మరణించి తిరిగి లేచిన గొప్ప దేవుడు. హల్లెలూయా. నీకు స్వతంత్రత రావాలంటే ఎంతరో ఆయన ప్రాణం పెడితే గాని నీకు నాకు స్వతంత్రం రాలేదు. చూడండి, ఒకసారి మనం జ్ఞాపకం చేసుకుంటే మన దేశంలో స్వతంత్రం రావాలంటే ఎంతో మహామహనీయులు చనిపోవడం వల్ల మన దేశానికి ఏమొచ్చింది? స్వతంత్రం వచ్చింది. వాళ్ళందరూ పోరాటం చేస్తే గాని బ్రిటిష్ నుంచి మనకు ఏం రాలేదు? స్వతంత్రం రాలేదు. అయితే పూర్తి స్వతంత్రము మనకు రావాలని అంటే. అయితే ఈ భూమి పైన ఈ స్వతంత్రం వచ్చింది, కానీ ఆ స్వతంత్రం మనల్ని పరలోకానికి తీసుకెళ్ళదు. కానీ అయితే యేసుక్రీస్తు నామములో పొందిన స్వతంత్రం మాత్రము మనల్ని ఎక్కడికి తీసుకెళ్తది? పరలోకానికి తీసుకెళ్తది. ఎందుకనంటే అది సత్యమైనది, అది జీవము కలిగినది, అది జీవము కలిగినది. అది నీతో నాతో మాట్లాడుతుంది. నువ్వు బాధల్లో ఉంటే మాట్లాడుతుంది, నువ్వు దుఃఖంలో ఉంటే మాట్లాడుతుంది, నువ్వు కష్టంలో ఉంటే మాట్లాడుతుంది. నీకు ఒక స్నేహితుడిలాగా వాక్యము నీతో మాట్లాడుతూ ఉంటది, నీకు వివరిస్తూ ఉంటది, నీకు బోధిస్తూ ఉంటది. నిన్ను ఎందుకనంటే నువ్వెక్కడ కుడికి ఎడమకి త్రొట్టెళ్తావేమో అని చెప్పి వాక్యం ఎప్పుడు కూడా నిన్ను సత్యమైన మార్గంలో నడిపిస్తూ ఉంటది. హల్లెలూయా. అందుకే ఇక్కడ ఆయన బోధిస్తూ ఉన్నాడు, మీరు నిలిచిన వారైతే, నిజముగా వాక్యమునందు సత్యమునందు నిలిచిన వారైతే ఖచ్చితంగా మీరేమవుతారు? స్వతంత్రులు అవుతారు అంటూ ఉన్నాడు. ఈరోజు వాక్యమును తెలుసుకుంటూ ఉన్నారు, సత్యమునందు నిలవలేకపోతూ ఉన్నారు. వాక్యమును తెలుసుకుంటూ ఉన్నారు, స్వతంత్రులుగా కాలేకపోతూ ఉన్నారు. వాక్యమును తెలుసుకుంటూ ఉన్నారు, సత్యమైన మార్గంలో వెళ్ళలేకపోతూ ఉన్నారు. హల్లెలూయా. అందుకని ఈయనతో కూడా చాలా రోజులుగా తిరుగుతూ ఉన్నారు, ఈయనతో కూడా అన్ని మాటలు వింటూ ఉన్నారు. ఈయన అనేక అద్భుత కార్యములు చేస్తూ ఉన్నాడు, అనేక మంచి కార్యములు చేస్తూ ఉన్నాడు, అనేకులను స్వస్థపరుస్తూ ఉన్నాడు, అనేకుల్ని బాగు చేస్తూ దేవుని సన్నిధానం లేక నడిపిస్తూ ఉన్నాడు. అన్ని కార్యములు చూస్తూ ఉన్నా కూడా సరే వీళ్ళు దేవుని మాటకి ఏమవుతున్నారు? నిలబడటం లేదు. ఈయన దేవుని మార్గంలో వీళ్ళు ముందుకు వెళ్ళడం లేదు. చూడు, మొదటి యోహాను రాసిన పత్రిక, మొదటి యోహాను రాసిన పత్రిక ఒకసారి మనం జ్ఞాపకం చేసుకుంటే వీళ్ళు దేని ఫాలో అవుతున్నారంటే 16వ వచనం నుంచి, 2వ అధ్యాయము 16వ వచనం నుంచి చూద్దాం.
లోకములో ఉన్నదంతయు అనగా శరీరాశయు, నేత్రాశయు,
లోకములో ఉన్నదంతయు అనగా శరీరాశియు, నేత్రాశియు,
జీవపు డంబమును
జీవపు డంబమును
తండ్రి వలన పుట్టినవి కావు, అవి లోక సంబంధమైనవి.
తండ్రి వల్ల పుట్టినవి కావు, అవి లోక సంబంధమైనవే.
లోకమును దాని ఆశయు గతించిపోవుచున్నవి గాని
లోకమును లోకము దాని ఆశలు గతించిపోవచ్చున్న గాని దేవుని చిత్తము జరిగించి వాడే నిరంతరము నిలుచును.
దేవుని చిత్తమును జరిగించువాడు నిరంతరము నిలుచును.
ఇక్కడ కొంతమంది దేవుని చిత్తమును జరిగిస్తూ ఉన్నారు, కొంతమంది దేవుని చిత్తమును జరిగించటం లేదు. కొంతమంది దేవుని సత్యమునకు లోబడుతూ ఉన్నారు, కొంతమంది దేవుని సత్యమునకు లోబడడం లేదు. కొంతమంది దేవుని వాక్యమును వింటూ ఉన్నారు, రక్షింపబడుతూ ఉన్నారు. కొంతమంది ఏం చేస్తున్నారు? ఆ వాక్యమునకు లోబడకుండా యేసు క్రీస్తు నీ ప్రభు వారిని ఏం చేస్తున్నారు? క్వశ్చన్ల మీద క్వశ్చన్లు వేస్తూ ఉన్నారు. నేను పలానా కుమారులము కదా, అబ్రహాం సంతానము కదా. ఎవరి సంతానమైనా కూడా సరే నువ్వేమవ్వాలనంటే నా దేవుని మాటకి నువ్వు